Hi everyone, welcome to Kathalokam channel. ఈరోజు నేను చెప్పబోయే కథ చందమామ కథల్లో నుంచి భేతాళ కథల్లో రాయి ప్రభావం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతి కొలిపే శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమకు కారణం ఏదో అలౌకిక శక్తి అయి ఉంటుందని నాకు అనుమానం కలుగుతున్నది. ఎంత పట్టుదల ధైర్య సాహసాలు కలవాడైనా మనిషి తాను కోరినవన్నీ సాధించలేడు. అందుకు సాయపడే అడ్డుపడే బాహ్యశక్తులు కొన్ని ఉంటాయి. ఉదాహరణగా నీకు లక్ష్మీధరుడనే ఓడవర్తకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. లక్ష్మీధరుడనే వర్తకుడు పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి విదేశాలకు ఓడల ద్వారా సరుకులు రవాణా చేసేవాడు. ఈ వ్యాపారంలో అతడు లక్షలు గడించాడు. అయితే అనుకోకుండా ఇందులో ఒకసారి అతడికి విపరీతమైన నష్టం కలిగింది. సముద్రపు దొంగలు ఓడలను అటకాయించి కొల్లగొట్టుకుపోయారు. ఈ సంగతి తెలిసి అతన్ని పరామర్శించవచ్చిన మిత్రుడొకడు అతడి చేతి వేళ్లకేసి కన్నార్పకుండా కొంతసేపు చూసి, పగడం తాపిన ఆ ఉంగరం ఎప్పుడు చేయించావు అని అడిగాడు. బావున్నదని ముచ్చటపడి ఈ మధ్యనే చేయించాను, ఎందుకలా అడిగావు అన్నాడు లక్ష్మీధరుడు. పగడం నీకు అచ్చు వచ్చేదేనా లేక కాకతాళీయంగా వేయించావా అన్నాడు మిత్రుడు. ఈ అచ్చి రావడం సంగతి నాకు తెలియదు, పగడం బాగుందని వేయించా. అసలు నన్ను పరామర్శించవలసింది పోయి ఈ ప్రశ్నలన్నీ ఎందుకు అడుగుతున్నావు అన్నాడు లక్ష్మీధరుడు. ఈ రాయి ప్రభావం కారణంగానే నువ్వు వ్యాపారంలో అంతగా నష్టపోయావు, ఆ సంగతి బాగా గుర్తుంచుకో అని లక్ష్మీధరుడు మిత్రుడు వెళ్ళిపోయాడు. మిత్రుడు ఇలా అన్నప్పటి నుంచి లక్ష్మీధరుడు మనసులో ఒక పెద్ద అనుమానం చోటు చేసుకున్నది. అతడు తలపండిన పది మంది పరిచయస్తులను కలుసుకుని పగడపు రాయి గురించి వాకబు చేశాడు. వాళ్ళంతా ఏకకంఠంగా, లక్ష్మీధర, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రాయి అచ్చొస్తుంది, ఇది జగమెరిగిన సత్యం అన్నారు. దానితో లక్ష్మీధరుడు అనుమానం భయంగా మారింది. పొరుగున ఉన్న వాళ్ళ ఊళ్ళో ఆభరణాలు వాటికి విలువైన రాళ్లను విక్రయించే సోమశేఖరుడనే వర్తకుడున్నాడు. అతడు ఎవరికి ఎలాంటి రాయి అచ్చి వచ్చేది ముందే తెలుసుకుని విక్రయిస్తాడు. ఈ సంగతి విన్న లక్ష్మీధరుడు అతన్ని చూడబోయాడు. సోమశేఖరుడు లక్ష్మీధరుడు చెప్పినదంతా మౌనంగా విని ఉంగరంలోని పగడపు రాయిని ఏదో పనిముట్టుతో లాఘవంగా ఊడబెరికి పక్కన ఉన్న చెత్త కుండీలో పారవేశాడు. తరువాత అతడి నామనక్షత్రాలు తెలుసుకుని వేళ్లతో గణించి పక్కనే ఉన్న ఒక చిన్న పెట్టి మూత తెరిచాడు. ఆ పెట్టెలో ఉన్న రాళ్లల్లో నీలపు రంగు నుంచి ఒక రాయిని ఏరితీసి దాన్ని నేర్పుగా లక్ష్మీధరుడు ఉంగరంలో పొదిగి అతడి చేతికిచ్చాడు. జాతి నీలం రాయి, మీరు అన్ని వేళలా ధరించతగ్గది. దీని ప్రభావం ముందు ముందు మీరే స్వానుభవంతో తెలుసుకుంటారు. దీని ఖరీదు చాలా ఎక్కువే అయినా మీరు చెప్పింది విన్న తర్వాత వ్యాపారంలో బాగా నష్టపడ్డారని గ్రహించాను. అందుకే లాభపడకుండా నష్టపోకుండా దీన్ని మీకు కేవలం వెయ్యి వరహాలకే ఇస్తున్నాను అన్నాడు సోమశేఖరుడు.
లక్ష్మీధరుడు మారు మాట్లాడకుండా వెయ్యి వరహాలు సోమశేఖరుడికిచ్చి ఇంటికి తిరిగి వచ్చాడు. కొంతకాలం గడిచింది. ఒకనాడు సోమశేఖరుడు దుకాణానికి లక్ష్మీధరుడు వచ్చాడు. అతన్ని చూస్తూనే సోమశేఖరుడు, ఇప్పుడు నీలంరాయి ప్రభావం ఎలా ఉన్నది అని అడిగాడు. దాని ప్రభావం నా మీద పనిచేసినట్టు లేదు. మరొకసారి చాలా పెద్ద నష్టం కలిగింది అన్నాడు లక్ష్మీధరుడు. ఏ రూపంలో ఎంత నష్టమో వివరంగా చెప్పండి అన్నాడు సోమశేఖరుడు. లక్ష్మీధరుడు విచారంగా, ఏం చెప్పేది, నేను సరుకులతో పంపిన నాలుగు ఓడల్లో ఒకటి పెను తుఫానులో చిక్కుకుని మునిగిపోయింది. జరిగిన నష్టం బేరీజు వేస్తే సుమారు యాభై లక్షల వరహాలు అవుతుంది అన్నాడు. సోమశేఖరుడు నవ్వి, అంటే మిగిలిన ఓడలు సురక్షితంగా ఒడ్డు చేరాయన్నమాట, అవునా అన్నాడు. అవును, చేరినాయి అన్నాడు లక్ష్మీధరుడు. నేనిచ్చిన నీలంరాయి ప్రభావం వల్ల మీకు శుభమే జరిగింది. ఆ సంగతి మీరు గుర్తించడం లేదు. నాలుగు ఓడల్లో మూడు అంత పెద్ద తుఫాను దెబ్బకు తట్టుకుని సులక్షణంగా తీరం చేరాయంటే ఏమన్నమాట? అది ఆ రాయి ప్రభావం. అలా కాకపోతే నాలుగు ఓడలు సముద్రగర్భం చేరి మీరు ఈ పాటికి బికారై ఉండేవాళ్ళు అన్నాడు సోమశేఖరుడు. లక్ష్మీధరుడు మారు మాట్లాడకుండా ఉంగరాన్ని తీసి సోమశేఖరుడికిచ్చి ఇంటి దారి పట్టాడు. భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, లక్ష్మీధరుని ఆ ఉంగరంలోని రాయి అతడి ఓడల్లో మూడు సముద్రం పాలు కాకుండా కాపాడింది. ఆ సంగతి సోమశేఖరుడు అతనికి స్పష్టంగా చెప్పాడు కూడా. అయినా లక్ష్మీధరుడు ఆ మాటలను అర్థం చేసుకున్నట్టు లేదు. అందువల్ల ముందు ముందు అతడు ఓడ వర్తకంలో మరింతగా నష్టపోయే అవకాశం ఉన్నది. లక్ష్మీధరుడు ఉంగరాన్ని సోమశేఖరుడికి ఇచ్చివేయడం కేవలం అజ్ఞానం వల్లనే కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, లక్ష్మీధరుడు మొదట్లో బాగున్నదని ముచ్చటపడి పగడం తాపిన ఉంగరం చేయించుకున్నాడు. అప్పట్లో అతడికి ఉంగరంలోని రాయికి ఏదో ప్రభావం ఉంటుందని చాలామంది నమ్ముతారని తెలియదు. ఆ రాళ్లకు ఏవో అలౌకిక శక్తిని అంటగట్టి లక్ష్మీధరుడికి అందులో నమ్మకం కలిగించాడు అతడి మిత్రుడు. సముద్రంలో తుఫానులు లేవడం ప్రకృతి సహజం. ఆ సమయంలో అక్కడ ఉన్న ఓడలు కొన్ని దాని దాటికి మునగడం, కొన్ని సురక్షితంగా ఒడ్డు చేరడం కూడా సహజమే. అయితే సోమశేఖరుడు చాలా తెలివివంతమైన వ్యాపారి. అప్పటికే అంతో ఇంతో ఉంగరం రాళ్ల ప్రభావం గురించిన నమ్మకం ఉన్నవాడు తప్ప లేనివాడు తన దగ్గరకు రాడని అతనికి తెలుసు. ఆ నమ్మకాన్ని తన తర్కంతో, మాటకారితనంతో అతడు మరింతగా వృద్ధిపరుస్తాడు. తుఫానులో చిక్కిన నాలుగు ఓడల్లో ఒకటి నీట మునిగి మూడు సురక్షితంగా తీరం చేరడం రాయి ప్రభావం అంటూ అతడు లక్ష్మీధరుడి చేత నమ్మింపచేశాడు. దానితో లక్ష్మీధరుడికి ఆ వ్యాపారి కుతర్కం అర్థమైంది. మరేదైనా ఒకనాడు తుఫానులో తన ఓడలన్నీ మునిగినవని చెబితే అతడు కాలగమనం వల్ల నీలం రాయి ప్రభావం పోయిందని చెప్పి మరొక రంగురాయిని తన చేతికి కొనిపించవచ్చు. అసలు ఇదంతా తాను మొదట ధరించిన పగడం తాపిన ఉంగరంతో ప్రారంభమైంది. దాని ఆధారంతో మిత్రుడు తన మనసులో ఎన్నడూ లేని ఒక మూఢనమ్మకాన్ని విత్తనం వేశాడు.
ఏ కారణం చేతనైనా మనిషిలో ఆత్మవిశ్వాసం నశించినప్పుడే అతడు మూఢ విశ్వాసాలకు లొంగిపోతాడు. అది మనిషిని సర్వనాశనం వైపుకు నడిపే ప్రమాదం ఉన్నది. ఓడ వ్యాపారి అయిన తను ఇలాంటి వాటికి ఇంతటితో స్వస్తి పలక్కపోతే మరెన్నో రకాలైన అనర్థ విశ్వాసాలకు దాసుడు కావలసి వస్తుంది. ఇలా ఆలోచించే లక్ష్మీధరుడు ఉంగరాన్ని సోమశేఖరుడికి ఇచ్చివేశాడు. అలా చేయడం అజ్ఞానం వల్ల కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఇదండి ఈరోజు కథ. రేపు ఇంకో కథ చెప్పుకుందాం. నా కథలు కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.